ఎన్టీఆర్ వర్ధంతిని పురస్కరించుకుని చంద్రన్న సేవా సమితి ఆధ్వర్యంలో ఒంగోలులోని సిబిఎన్ రీడింగ్ రూమ్ ప్రాంగణంలో సంగీత విభావరి నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వైఎస్ దిగ్విజయ్ వ్యాఖ్యాతగా వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో ఎస్కే ఖాదర్, శైలు చిత్రలు ఎన్టీ రామగా రామారావు గారి చిత్రాల్లోని మెలోడీ పాటలు శ్రావ్యంగా ఆలపించారు. వేటగాడు, మేజర్ చంద్రకాంత్, అడవి రాముడు, జస్టిస్ చౌదరి, మాయా మత్స్యేంద్ర మొదలగు సినిమాల్లోని పాటలను అద్భుతంగా పాడారు. జరిగిన సభకు మద్దులూరి నరసింహారావు, పఠాన్ సుల్తాన్, ఏఎస్పీ అశోక్ కుమార్, భాష, ఏబి రెడ్డి విచ్చేసి జ్యోతి ప్రజ్వలన చేశారు. అనంతరం డూప్తార్లు పవన్ కళ్యాణ్, బాలకృష్ణలుగా రాము, శ్రీనివాస్ వర్మ, కృష్ణవేణి డైలాగులు, డ్యాన్సులతో ప్రేక్షకులను అలరించారు. ఈ కార్యక్రమం నిర్వాహకులు భాష, ఏబి రెడ్డిలు కళాకారులకు మెమెంటోలు బహుకరించారు.
పూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా చంద్రన్న సేవా సమితి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ కార్యక్రమానికి మరొకసారి స్వాగత సుమాంజలు పలుకుతూ ఈ కార్యక్రమానికి తమ వంతు సహాయం సపోర్ట్ ఇచ్చిన వారు ఎంపీ ఒంగోలు మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, ఎమ్మెల్యే పెద్దలు దామచర్ల జనార్దన్ గారు, ఎస్కే రియాజ్ జనసేన అధ్యక్షులు, మ్యారీ బోర్డు టైం అధ్యక్షులు దామచర్ల సత్య గారు, అలాగనే ఒంగోలు నగర మేయర్ శ్రీమతి గంగాడ సుజాత గారు. ఈ కార్యక్రమంలో మిమ్మల్ని ఇప్పటి వరకు మంచి పాటలతో అలరిస్తున్నటువంటి ఖాదర్ గారు మరియు శైలు చిత్ర గారికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం. మరి ఎన్టీ రామారావు గారి కొన్ని పాటలు ఇంకా మీ ముందుకు తీసుకురావడానికి వారు సిద్ధంగా ఉన్నారు. ఈ పాటల కార్యక్రమం అయిన తర్వాత మన మధ్యలోకి ఒక ఇద్దరు స్టార్స్ వస్తారు. వాళ్ళు డూప్ స్టార్స్ని బట్టి పాటలతో కూడిన డాన్సులు కూడా వేయడం జరుగుతుంది. సో పవన్ కళ్యాణ్ గారు అలాగనే నందమూరి బాలకృష్ణ గారి డూపు వేషాలతో మరి పెద్దలు మంచి నటులు మన ముందుకు వస్తారు. వారికి కూడా వాళ్ళకి ఆహ్వానం పలుకుతూ గట్టిగా ఒకసారి చప్పట్లు కొడదామండి. ఈ కార్యక్రమాన్ని చంద్రన్న సేవా సమితి అనే ఈ కార్యక్రమాన్ని బ్రోచర్ ఆవిష్కరణ ఆగస్టు పదిహేను ఒంగోలు హోటల్ కోలాస్ నందు శ్రీయుతులు ఒంగోలు పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు గారు, అలాగనే బిఎన్ విజయ్ కుమార్ గారు సంతనూతలపాడు ఎమ్మెల్యే, జనసేన అధ్యక్షులు ఎస్కే రియాజ్ గారు వారి యొక్క ఆధ్వర్యంలో ఈ బ్రోచర్ని ఆవిష్కరించడం జరిగింది. సో ఈ కార్యక్రమం ఆద్యంతం ఆహ్లాదకరంగా ఉంటుంది. మరి పాటలు డాన్సులు ముగిసిన తర్వాత చిన్న మీటింగ్ కార్యక్రమం ఉంటుంది. దయచేసి ఆడియన్స్ అందరూ కూడా సహకరించి మరి కళలకు కళాకారులను ప్రోత్సహించవలసిందిగా, ఆ ప్రోత్సాహకాలు మీ చప్పట్ల ద్వారా మాత్రమే వస్తాయి కాబట్టి సో దయించి ప్రతి పాట విన్న తర్వాత, ప్రతి డ్యాన్స్ చూసిన తర్వాత గట్టిగా ఈ కళాకారులను అభినందిస్తే సో మీ యొక్క ఆశీర్వచనాలే మేము వెయ్యి కోట్ల రూపాయల ధనంగా భావించి ఇంకా ఉత్సాహంగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తామని భావిస్తూ, సో నెక్స్ట్ రాజకోట రహస్యం చిత్రం నుండి నెలవంక తొంగి చూసింది అంటూ సో వీరిరువురు పాడటానికి రెడీగా ఉన్నారు. గట్టిగా ఒకసారి చప్పట్లు కొడదామండి. Thank you. కూడా గట్టిగా చప్పట్లు కొడదామండి. సో వీరిద్దరు కూడా వారికి మెమెంటోస్ బహుకరించవలసిందిగా నిర్వాహకులను కోరుతూ ఉన్నాం. అలాగే కృష్ణవేణి గారు, సో హీరోయిన్ పాత్రధారి, వారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాం. వీరికి మెమెంటోలు బహుకరించవలసిందిగా నిర్వాహకుల్ని కోరుతూ ఉన్నాను. గట్టిగా చప్పట్లు కొడదామండి. సో చక్కటి మనల్ని మెప్పించే పాత్రలు, మైమరిపించే డాన్సులతో వీరు మరి కొద్ది క్షణాల్లో అలరిస్తారు. So let us ready sir, thank you for coming అండి. సో ఒక పాట విన్న తర్వాత సో వీరి యొక్క డైలాగ్స్ ఇవన్నీ కూడా విందాం.
సార్, బాటిల్స్ అలా కదిలితే షూట్ చేయలేదు సార్. టార్గెట్ అన్నప్పుడు స్టడీగా స్టిప్ గా ఉండాలి.
ట్రైనింగ్ లో టార్గెట్స్ కదలవరా, కానీ ఫీల్డ్ లో దిగే క్రిమినల్స్ కదలరు, పరిగెడతారు.
మీ సార్ని కలవాలి.
సార్ కొంచెం బిజీగా ఉన్నారు.
సిద్ధప్ప నాయుడు.